ప్రపంచ కప్ విజేతగా నిలిచిన భారత మహిళల అంధుల క్రికెట్ జట్టుతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో క్రికెటర్లు, శిక్షకులు, సహాయ సిబ్బంది ఈ భేటీ జరిగింది. ప్రపంచకప్ సాధించిన క్రికెటర్లను అభినందించారు. ఒక్కో క్రికెటర్కి ఐదు లక్షల రూపాయల చొప్పున చెక్ ప్రదానం చేశారు. శిక్షకులకు రెండు లక్షల చొప్పున చెక్కు అందించారు. ప్రతి మహిళా క్రికెటర్కి పట్టుచీర, శాలువాతో పాటు జ్ఞాపిక, కొండపల్లి బొమ్మలు, అరకు కాఫీతో కూడిన బహుమతులను అందించి సత్కరించారు. మహిళా అంధ క్రికెటర్లు సాధించిన విజయం దేశానికే గర్వకారణమని పవన్ కళ్యాణ్ కొనియాడారు. అంధ క్రికెటర్ల ప్రాక్టీస్ కోసం ప్రత్యేక సదుపాయాలు కల్పించాలని, అన్ని విధాలా అండగా నిలవాలని అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు స్వయంగా విజ్ఞప్తి చేస్తానని హామీ ఇచ్చారు. మన దేశానికి చెందిన అంధ మహిళా క్రికెట్ జట్టు ప్రపంచకప్ గెలిచిందని మాధ్యమాల్లో చూసి ఆశ్చర్యపోయాను. అదే సందర్భంలో మరొక విషయం కదిలించింది. వైకల్యాన్ని ఎదిరించి కప్పు సాధించిన అంధ మహిళా క్రికెటర్ తనకు ఇల్లు కూడా లేదని చెప్పడం చూశాను. ఇంతటి విజయంలో భాగస్వామి అయిన ప్రతిభావంతురాలి వేదన కదిలించింది. ఈ జట్టుకు నా వంతు ప్రోత్సాహం, భరోసా ఇవ్వాలని భావించాను. వైకల్యాన్ని అధిగమించి చూపునకు నోచుకోని మహిళా బృందం సాధించిన విజయం అపూర్వం. మీ విజయంతో మీలాంటి ఎందరికో ఓ మార్గం చూపారు. అంధత్వం అడ్డంకిగా కాకుండా ఓ సవాలుగా స్వీకరించి దేశం గర్వపడే విజయం అందించారు. మీరు సాధించిన ఈ విజయంతో ప్రతి భారతీయుడి గుండె ఉప్పొంగింది. ఈ విజయం ప్రతి ఒక్కరిలో స్ఫూర్తిని నింపుతుందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. అంధ మహిళా క్రికెటర్లు చూపిన అంకితభావం, పడిన కష్టం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం. వారు సాధించిన విజయం భారత క్రీడా చరిత్రలో సువర్ణ అధ్యాయంగా నిలిచిపోతుంది. వీరు సాధించిన విజయం చూసి దివ్యాంగులెవరూ తమకున్న వైకల్యం పట్ల బాధపడకుండా చేశారు. దివ్యాంగులకే కాదు, ప్రతి ఒక్కరికి వీరి విజయం స్ఫూర్తినిస్తోంది. అంకుఠిత దీక్షతో ఒక పెద్ద విజయం సాధిస్తే దాని వెనుక పేరు ప్రతిష్టలు వాటంతట అవే వస్తాయి. ఈ విజయం మీ జీవితాల్లో వెలుగులు నింపాలని పవన్ కళ్యాణ్ ఆకాంక్షించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహిస్తోందని, మహిళా క్రికెటర్లు తెలిపిన అంశాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తానని చెప్పారు. ప్రపంచ కప్ గెలిచిన జట్టులో ఉన్న ఆంధ్రప్రదేశ్ క్రీడాకారిణులు జట్టు కెప్టెన్ దీపిక, పాంగి కిరణకుమారిలు ఉండటం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా జట్టు కెప్టెన్ దీపిక తమ గ్రామ సమస్యలు తెలిపారు. ఆమె శ్రీ సత్యసాయి జిల్లా హేమావత్ పంచాయతీ తంబలహట్టి తండాకు చెందినవారు. తమ గ్రామానికి రహదారి సౌకర్యం కావాలని దీపిక విజ్ఞప్తి చేశారు. ఇందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని అధికారులను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశించారు. అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన క్రికెటర్ కరుణకుమారికి చేసిన విజ్ఞప్తులపైన తక్షణమే చర్యలు ప్రారంభించాలన్నారు.